Team India T twenty captain Suryakumar Yadav ఫామ్లో లేకపోవడం ఇప్పుడు ఫ్యాన్స్ను కలవరపెడుతోన్న పెద్ద విషయమనే చెప్పాలి.
Taste Daily. Taste the Daily.
T twenty ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరుకి ముందు ఇలా జరగడం అనేది ఫ్యాన్స్ను కంగారు పెడుతోన్న విషయం. ఒకప్పుడు తన బ్యాటింగ్తో అందరినీ షాక్కు గురిచేసిన సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత తన ఫామ్ను నెమ్మదిగా కోల్పోవడం మొదలుపెట్టాడు. కాగా ఇదే విషయంపై టీమిండియా మాజీ ప్లేయర్ ఆకాష్ చోప్రా కామెంట్స్ చేశారు. Suryakumar Yadav T twenty టీంకు కెప్టెన్గా ఉన్నాడు. ఈ విషయాన్ని తను మర్చిపోకూడదు. కెప్టెన్ పని కేవలం టాస్ వేయడం, బౌలర్లను రొటేట్ చేయడం, వ్యూహాలను రచించడం మాత్రమే కాదు, బ్యాట్తో కూడా రన్స్ చేయాల్సి ఉంటుంది. టాప్ ఫోర్లో బ్యాటింగ్కు వస్తున్నప్పుడు సూర్యకుమార్ యాదవ్ తప్పనిసరిగా రన్స్ చేయాలి. ఈ సంవత్సరంలో ఇప్పటికే తను చాలా మ్యాచ్లు ఆడాడు. కానీ గేమ్ మాత్రం మారలేదు. పద్దెనిమిది మ్యాచ్లు ఆడి కేవలం పదిహేను సగటుతో పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ కూడా దారుణంగా పడిపోయింది. ఒక హాఫ్ సెంచరీ కూడా చేయలేదు. ఐపీఎల్లోనూ ఇదే పరిస్థితి. టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్లు రన్స్ చేయకపోతే టీంలో భారంగా మారినట్లే అవుతుంది. ఇక ఇదే ఫామ్తో టీ ట్వంటీ ప్రపంచకప్లో ఎలాంటి ప్రదర్శన చేస్తారు? కెప్టెన్తో పాటు వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా ఫామ్ అందుకోవాల్సిన అవసరం ఉందని ఆకాష్ చోప్రా వ్యాఖ్యానించారు. ఇక ఈ ఏడాదిలో ఇప్పటి వరకు పద్దెనిమిది ఇంటర్నేషనల్ టీ ట్వంటీలో ఆడిన సూర్యకుమార్ యాదవ్ కేవలం నూట తొంభై ఆరు పరుగులు మాత్రమే చేశాడు. దాంతో విమర్శలు ఎదుర్కొంటున్నాడు.
Taste Daily. Taste the Daily.
T twenty ప్రపంచకప్ మొదలయ్యేలోగా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఫామ్ అందుకోవాలని ఫ్యాన్స్ అందరూ అనుకుంటున్నారు.